అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, రెండవసారి అఘోరి తత్వ రుద్ర మంత్ర ఉపదేశం కోసము సంప్రదిస్తున్న వారికి కింద వాట్సాప్ లింక్ ఓపెన్ అవ్వడం లేదు అంటున్నారు. అది అఘోరి తత్వ దీక్ష అని చెప్పేసి అని ఉంటుంది. అది ఓపెన్ అవ్వకపోతే నేను కింద ఈ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి మీ పూర్తి వివరాలు ఇస్తే మిమ్మల్ని నేను సెలెక్టెడ్ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేసుకుంటాను. ఎవరైతే వివరాలు ఇచ్చి నేను అగ్రి, నేను సాధన చేస్తాను అంటారో వాళ్ళని నేను సెలెక్టెడ్ గ్రూప్లో నేను యాడ్ చేసుకుంటాను అనమాట. ఇంతకు ముందే ఎవరైనా డీటెయిల్స్ ఇచ్చి సెలెక్టెడ్ గ్రూప్లో, ఇంగో సెలెక్టెడ్ గ్రూప్ ఫోటో ఇంగో ఇలా ఉంటుంది. ఆ గ్రూప్లో ఎవరైతే లేరో వివరాలు ఇచ్చిన వాళ్ళు మరొకసారి నన్ను గుర్తు చేయండి, వాట్సాప్లోనే గుర్తు చేయండి, నేను మిమ్మల్ని ఆ గ్రూప్లో నేను యాడ్ చేస్తాను. మిత్రులారా, మీరు ఎవరైతే ఈసారి రెండవసారి ఉపదేశం కోసము సంప్రదించాలి అనుకుంటున్నారో వాళ్ళు ఈ వీడియో చూసేసి రావాలి అనుకున్న వాళ్ళు రావచ్చు. కానీ సాధన నేను చేయగలను అనుకున్న వాళ్ళు మాత్రమే రండి, వేరే వాళ్ళు రావాల్సిన పని లేదు ఇక్కడికి. తప్పకుండా మీరు నేను 4 గంటలు నేను సాధనకు నేను కూర్చోగలను అనుకున్న వాళ్ళు మాత్రమే రండి. లేకపోతే మీకు సమయం వృధా, మాకు సమయం వృధా. ఇక్కడ మాకు సంఖ్య ముఖ్యం కాదు, సాధకుడు ముఖ్యం. వాళ్ళు నిలబెట్టడం మా ధర్మం, అంతే తప్ప ఇంకేం లేదు. నేను మీ సాధక్ మహేష్, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమః శివాయ. నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.